ఇక అటు పెట్టు. అటే.
అందరూ కలకాలం సుముఖశ్రైకదంతశ్చకబులోకజ్ఞానకः లంబోదరశ్చ విఘ్నో విఘ్నరాజో గణాధిపः ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో విరాటः వక్రతుండశ్చ
మే మయంచ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌభద్రంచ మే భద్రంచ మే శ్రేయంచ వక్ష మే జశ మే భవిష్య మే ద్రవిణంచ మే యంతాచ మే దత్తాచ మే క్షేమశ్చ మే శ్రేయశ్చ మే పాచ మే సంవిచ్చ మే.
జ్ఞాతం చ మే సూచ మే ప్రసూచ మే శీలం చ మే లయశమృతం చ మే అమృతం చ మే క్ష్మం చ మే నామయశ్చ మే జీవాదశ మే దీర్ఘాయుక్తం చ మే నమిత్రం చ అభయం చ మే సుఖం చ మే శయనం చ మే దేవతా ప్రీత్యర్థం శుద్ధో స్నానం తస్య పరిపయామి
యదా స్థానే తస్య కథం. అందరూ కూడా మీ మీ తల్లిదండ్రులకు నమస్కారం పెట్టండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వేభ్యో దేవేభ్యో నమః, సర్వేభ్యో శ్రీ బ్రాహ్మణేభ్యో నమో నమః. శ్రీ మాతా పితృచరణకమలేభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై సాంగ సపరివార దేవత శ్రీ గురుదేవతా ప్రీత్యర్థం మనసా వాచా నమస్కరోమి. తస్యోపరి శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, శ్రీ వృందాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, అనంతదేవదేశాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః. ఇష్టదేవతా ప్రీత్యర్థం దేవి ఇష్టదేవానికి దేవానికి ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క వాసుదేవానికి నమస్కారం పెట్టండి.
పద్మనాభాయ దామోదరాయ సంకర్షణాయ వాసుదేవ ప్రద్యుమ్నాయ ప్రద్యుమ్నాయ పురుషోత్తమాయ మధుసూదనాయ నమః. నారసింహాయ వజ్రాయ జనార్దనాయ ఉపేంద్రాయ హరాయ శ్రీ శ్రీకృష్ణాయ శ్రీ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో భూతపిశాచే వారాయ దేశాల దేనాశ్రీ బ్రహ్మ పరమాత్మ ప్రాణాయామ.
వాసవి మాతా కీ జై జై మాతా, జై జై మాతా, మాతా కీ, వాసవి మాతా కీ.
జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వజేతత్వతో జాయతే సర్వజేతత్వత్తిష్టతే సర్వజేతేనైవ ఈశ్వరే సర్వజేతత్వేన ప్రజేతి తత్రయాధీనः తద్దేహత్రయాధీనः తత్కాలత్రయాధీనः సంరక్తపూర్వవస్త్రం గణాది పూర్వపుష్పాది ఆభరణాది రూపం నాదసంధానం సమేత సతః సంచాయనే నిత్యः గణదర్శనే నిశ్వద్గణతేజసः పరమదేవతా ఓం హరిణం తదజమృతం హస్తయర్ణం కర్ణం మోషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం భక్తవాసకం గండగండారణిమాలకం భక్తవత్సయం సుభూషితం భక్తానుభక్తదేవం జగత్కారణమచ్యుతం ఆవిర్వక్ష్యామనాయ వేదాంతదేశం యోగీతే సబ్రహ్మ భూయాయ కల్పతే సబ్రహ్మ విజ్ఞానవాజితే సర్వదా సుమేతే సర్వసామావాప్నుతే సాయమదీయానో దేవత ప్రకాశేతి ప్రాతర్దీయానో సోయమాత్మాయస్సాదిత్యస్సమయతే సర్వబ్రహ్మణే సూర్యగ్రహే భారత్యామావాసమయో వాచస సిద్ధమతో ఓం ఆప్యాయ స్వసమేత విశ్వదస్వామస్యం ఆవాహన శ్రీరేణ స్నాపయామి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ గురవే సర్వలోకానాం విభుజే భవరోగిణాం విధిజే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తే నమో నమః. శ్రీ శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శ్రీ శంకరం లోకశంకరం మయం ముహూర్తస్సు ముహూర్తమస్తు. తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే దే శ్రేయగ్రహం స్మరామి. అర్చద ప్రార్చద ప్రేమేద స్వార్చదార్చంతు పుత్రకావత పురన్న దుష్పర్చదార్చద ప్రార్చదాం దేవీం వాచమజనేంద్ర దేవాం స్వరూపాం పుష్పం వదంతి సదా భవతి వాసాదయామి ప్రోచ్వాణాం వాసాదయామి దీప్యమానాం వాసాదయామి ఆశ్రయ సాక్షాత్ దీపం సంప్రోక్షయామి దీపదేవతాదేవి శోం భవతే సదా యావత్ పూజా సమాప్తిశాశ్రయే.
చెప్తాను రమేష్ అన్న.
హిరణ్యస్వరూపిణి హిరణ్యవర్ణాం హరిణీ సర్వపుస్తకాం సత్యాం హిరణ్యరూపిణీం
అఖండ అష్టవిధ ఐశ్వర్యాది అభివృద్ధి సిద్ధ్యర్థ ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ వ్యాప్త్యర్థ రాజద్వారే సభాయాం శ్రీ ఆదిత్యానాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి మాత అనుగ్రహేణ మమ ఉన్నత సౌభాగ్య ఉన్నత విద్యావృద్ధి ప్రథమశ్రేణి ఉత్తీర్ణత ప్రాప్త్యర్థం యోగ్యత సంరక్షణ సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు ఏకాదశ స్థానస్థిత ఫలద వరద సుప్రీతః సుప్రసన్నః వరద భవతు. శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆత్మార్పణ ఇది శ్రీ మహా మహోత్సవేన శ్రీ శ్రీ సూక్త విధానేన పంచామృత సహిత అష్టోత్తర పూర్వక షోడశ ఉపచారిక పూజనేన అహం బ్రాహ్మణ ముఖేన కారయిష్యే. అందరూ కూడా మీ యొక్క మనసులో.
సైలెన్స్. జై వాసవి.
ఈరోజు స్థానిక ఆర్యవైశ్య సంఘం జగిత్యాల పట్టణంలోని వాసవిమాత దేవాలయంలో కూడా ఆత్మార్పణ వాసవిమాత ఆత్మార్పణ దినోత్సవ దినాన్ని పురస్కరించుకొని అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరుగుతుంది. అయితే త్యాగం, ధర్మం, సత్యం దీనికి ప్రతీకగా అమ్మవారు అహింసా మార్గంలో కూడా ధర్మంపై పై నడుస్తూ స్త్రీపై ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఆత్మార్పణ దినోత్సవాన్ని నూట రెండు గోత్రాలతో ఆత్మార్పణ చేసుకోవడం జరిగింది. వైశ్యులంటేనే నిజాయితీ, లాభం మీద కాకుండా ధర్మం వైపు నడుస్తారని, ధర్మానికే ప్రతీక అని తెలియజేస్తూ ఈ ఆత్మార్పణ దినోత్సవాన్ని జరుపుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని, సమాజంలోని అందరూ వైశ్యులు కానీ మిగతా సభ్యులు కానీ అందరూ మంచి ఆలోచన ఆలోచనలతో ధర్మం వైపు నడుస్తూ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుతూ జై వాసవి.